ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తము యెషయా గ్రంథము 65వ అధ్యాయము 16వ వచనము. దేశములో తనకు ఆశీర్వాదము కలగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదింపవలనని కోరుకొనును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మన ప్రభువు నమ్మదగినవాడు. ఆయన వాగ్దానములు నమ్మదగినవి. ఆయన మాట ఇచ్చి నెరవేర్చువాడు. ఆకాశము భూమి గతించినను ఆయన మాటలు ఏమాత్రమును గతింపవు. కనుకనే ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడనియు, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లుననియు దేవుని గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. అంతేగాక మన ప్రభువు మనలను ఆశీర్వదించువాడు. ఆయన ఆశీర్వాదములు మానవునికి క్షేమమును అభివృద్ధిని కలగజేస్తాయి. మరియు ఆయన ఆశీర్వాదములు నిత్యమైనవి. అందుకే దావీదు ఇలాగూ అంటూ ఉన్నాడు, యెహోవా నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికీ ఆశీర్వదింపబడి ఉండునని. కనుక ఆయన ఆశీర్వాదములను గుర్తించిన వారు ఆయన మాటలపై నమ్మకముంచి వాటి కొరకు ప్రయాసపడుదురు. అశాశ్వతమైన లోక ఘనతలు మెప్పులు కోరుకొనక దేవుడిచ్చి నిత్యమైన ఆశీర్వాదములను సంపాదించుకొన జూతురు. ఉదాహరణకు అబ్రహాము దేవునిని నమ్మెను. నీ సంతానం ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. కనుకనే ఇస్సాకును సంతానముగా పొందుటయేగాక అతని సంతానము విస్తరించబడెను. మరియు అబ్రహాము అన్ని విషయములలో ఆశీర్వదించబడెను. ప్రభువును నమ్మిన దేవుడని గుర్తించినటువంటి కీర్తనాకారుడు, నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలనే నాకు రక్షణ కలుగుననియు, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము అని ప్రకటిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఒక విశ్వాసిగా ప్రభు ప్రేమను రుచి చూచిన నీవు నీ దేశములో, నీ బంధువులలో, నీ చుట్టు ప్రక్కన ఉన్నవారిలో, నీ కుటుంబములో ఆశీర్వాదము అభివృద్ధి కావాలి అంటే నమ్మదగిన దేవుని కోరుకొనుము. ఆయన నమ్మదగిన దేవుడని గుర్తించుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.